హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ డీప్ క్లీనింగ్. చికెన్ని డీప్ క్లీన్ చేసే కర్రీ, అలాగే క్లీనింగ్ ప్లస్ కర్రీ రెండు చేస్తున్నాం. చూసారా చికెన్ చారుతో ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడే రెడీ అయింది. చూసారా కాలిపోతుంది, చాలా సాఫ్ట్గా ఎలా కుక్ అయిందో, కాలుతుంది. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ అందరూ ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా చిన్న చిట్కా అనేసి, చిన్న టిప్పు, చిట్కా అని కూడా కాదు కానీ చిన్న టిప్పు, చికెన్ డీప్ క్లీనింగ్. తప్పకుండా ఈ వీడియో ఎవరు మిస్ అవ్వకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెందుకు కావాల్సిన రెసిపీకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఈ చికెన్ నేను ఐదు సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది మనకు ఫ్రెష్గా ఉండదు కాబట్టి మనం దీన్ని కొంచెం డీప్ క్లీనింగ్ చేసుకుందామండి. దీంట్లోనే నేను ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, అలాగే కొంచెం షుగరు. ఇది వన్ కేజీ చికెను. అలాగే వెనిగర్, వెనిగర్ రెండు మూతలు వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల చికెన్ లోపల నుంచి డీప్ క్లీన్ అవుతుంది. చూసారా, ఇలా ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. చికెన్ చాలా డీప్గా క్లీన్ అవుతుంది. అంతేకాదు ఇలా నానబెట్టుకున్న ఈ చికెన్ మనకి త్వరగా ఉడక ఉడుకుతుంది, ఫ్రెష్గా బాగుంటుంది. చూసారా ఆల్రెడీ ఇదంతా పైన ఇట్లా వస్తుందో, దీంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా ఇలా మనం కలిపెట్టుకోవడం వల్ల పోతుంది, ఫ్రెష్గా ఉంటుంది చికెన్, డీప్ క్లీన్ అవుతుంది. మనం ఎప్పుడు పైనే క్లీన్ చేస్తాం కదా, డీప్ క్లీనింగ్ చాలా బాగుంది. తప్పకుండా ఈ టిప్ మీకు యూజ్ అవుతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే చికెన్ కూడా చాలా సాఫ్ట్గా త్వరగా ఉడుకుతుంది ఇలా చేయటం వల్ల. చూసారా మనం దీంట్లో ఏమేమి వేసాం తెలుసా? Salt, sugar, vinegar. చూసారు కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉంటాయి కాబట్టి, అందుబాటులో ఉంటాయి కాబట్టి కొంచెం ఓపిక్గా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత ఫాస్ట్గా ఇదంతా వచ్చేస్తుందో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఇలా ఒక గంట పాటు దీన్ని వదిలేద్దామండి. ముందుగా బండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లోనే మనం మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం అండి. మనం చేస్తుంది వన్ కేజీ చికెన్ కాబట్టి ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇందాక మనం చికెన్ క్లీన్ చేసుకున్నాం కదా, అన్నీ వేసుకుని దాన్ని ఒక రెండు మూడు సార్లు నేను ఇలా శుభ్రంగా మళ్ళీ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైంది. ఒక యాలకు, రెండు లవంగాలు, ఒక చెక్క వేసుకుంటున్నాను. పెద్ద ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయింది కదా, మనం దీంట్లోనే పొడుగ్గా మధ్యలో కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఇది కూడా ఇలా లైట్గా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయింది. ఒక టమాటా తీసుకున్నాను పెద్దది నేను.
ఇది కూడా టమాటా కొంచెం మగ్గేలా మగ్గించుకోవాలి. ఇవి త్వరగా మగ్గటానికి దీంట్లో మనం కొంచెం పసుపు, అలాగే టేస్ట్ సరిపడా కొంచెం సాల్ట్ ఇలా వేయటం వల్ల ఇవి కొంచెం త్వరగా టమాటా మగ్గుతుంది కదా. ఇలా వేసుకొని మగ్గించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసేయాలి. టమాటా మగ్గింది చూసారా, ఎలా అంటే మెత్తగా అయిపోయింది కదా. దీంట్లో మనం చికెన్ కొంచెం నీసు వాసన రాకుండా ఉండటానికి పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కానీ వేసుకుంటే కొంచెం నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. చేపలైనా సరే చికెన్ అయినా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు వదిలేసేయండి. ఇది కొంచెం ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, వాటర్ ఏమీ లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఇది చాలా త్వరగా ఉడుకుతుంది. ఖచ్చితంగా ఇందాక నేను చెప్పిన టిప్ మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు కూడా యూస్ అవుతుంది. అలాగే ఆ టిప్ ఫాలో అయ్యి మీకు ఎలా రిజల్ట్ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదంతా కొంచెం మీరు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుందాం. మనం ఉప్పు పసుపు ఇందాక వేసాం కాబట్టి అదే సరిపోతుంది. ఉప్పు సాలపోతే తర్వాత వేసుకుందాం. ఇప్పుడైతే ఇది సరిపోతుంది. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని కాసేపు ఇలా వదిలేస్తే దీంట్లో వాటర్ వస్తుంది. ఇది ఇలా ఉడుకుతుంది కదా త్వరగా, దీంట్లో వాటర్ రావడానికి చికెన్ నుంచి మూత పెట్టేసుకుందాం. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. ఒకసారి చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వాటర్ అంతా వచ్చింది చూసారా. మన ఛానల్లో ఆల్రెడీ చికెన్ కర్రీ కూరలు అన్ని రకాలు ఉన్నాయి. చికెన్ గ్రేవీ ఉంది, చికెన్ చారు ఉంది, అన్నీ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే చికెన్ అలా ఇందాక మనం చేసాం కదా, వెనిగర్, ఉప్పు, పంచదార వేసి అట్లా చేసినప్పుడు చికెన్ కుక్ త్వరగా కుక్ అవుతుందని చెప్పాను కదా, త్వరగా ఉడుకుతుందని చెప్పాను కదా. అది ఎలా అని రుజువు చేయడం కోసం ఈరోజు మళ్ళీ చికెన్ కర్రీ పెడుతున్నాను మీకోసమే. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మీరు నాకు సపోర్ట్ చేయాలని పదే పదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చూసారా వాటర్ అంతా వచ్చింది. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవటమే. చాలా ఫాస్ట్గా చాలా బాగా వచ్చింది. Deep cleaning, chicken deep cleaning తప్పకుండా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. ఇంకా ఏమన్నా వీడియో చేయాలంటే కుకింగ్లో నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ప్లీజ్ తప్పకుండా అడగండి. మీకు ఏదన్నా వంట కావాలంటే ఖచ్చితంగా చేస్తాను నేను కూడా. ఇప్పటివరకు నన్ను అంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుందాం. ఒకసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారా వాటర్ అంతా పోయింది కదా, వాటర్ అంతా పోయింది. ఇది ఇలా ఉన్నప్పుడు మనం రెండు టేబుల్ స్పూన్ల కారం కొంచెం తగ్గించాను, ఇది కారం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అలాగే దీంట్లోనే కొంచెం గరం మసాలా, ఇదంతా వేసాను కదా, ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కారం వేసినాక ఒక రెండు నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేస్తే ఈ కారం అంతా చికెన్ పడుతుంది. ఇలా చేసుకోవటం వల్ల ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా వదిలేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అయింది. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారు, ఇది ఇలా వచ్చింది కదా, కారం అంతా దీన్ని పట్టేసింది. ఇక్కడ మనం వాటర్ పోసుకుందాం. మాకు కొంచెం చారు కావాలంటే కొంచెం ఎక్కువ పోస్తున్నాను. మీకు గ్రేవీగా కావాలంటే ఈ గ్లాస్తో ఒక గ్లాసు, చారు కావాలంటే రెండు గ్లాసులు. నేనైతే రెండు గ్లాసులు పోసాను. మాకు కొంచెం చారుతో తింటాం ఇష్టం. అలాగే మీలో ఎంతమందికి ఇలా చారుగా తింటాం ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. దీంట్లో ఇంకా మసాలాలు ఏమీ వేయలేదు, దీంట్లో మసాలాలు ఏమీ వేయలేదు. ఇంక ఇలాగే మనం కొంచెం మూత పెట్టేసుకుందాం, తర్వాత వేసుకుందాం అండి. ఇంతే, దాన్ని ఇంకో టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుందాం. కూర ఉడకబట్టింది. ఇలా ఉడుకుతున్న దీంట్లోనే మనం అల్లం చిన్న పేస్టు ఇప్పుడే వేస్తున్నాను, ఇంతవరకు వేయలేదు, స్టార్టింగ్ నుంచి కూడా ఒక స్పూను. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇది కావాలంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. అలాగే దీంట్లోనే మనం ఒక స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల స్టార్టింగ్లో వేయకుండా ఇలా వేయటం వల్ల చికెన్ ఉడికిపోయింది ఆల్మోస్ట్. అలా వేయటం వల్ల కొంచెం లేట్ అయింది. ఇలా వేసుకోవటం వల్ల చికెన్ త్వరగా ఉడుకుతుంది. చివరిలో వేయటం వల్ల కొంచెం గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకింతే. దీన్ని మనం ఒక ఫిఫ్టీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఆల్మోస్ట్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. పచ్చి కొబ్బరితో టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఉంటే ట్రై చేయండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇందాక ఉప్పు వేసాను, అది ఉప్పు సాలేదు. ఇక్కడ మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇదంతా కొంచెం ఇలా బాగా కలిపేసుకోవాలి. చూస్తుంటే నేను నోరుతుంది కదా. ఇంకా ఒక పదిహేను నిమిషాలు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ వేసుకొని తింటుంటే మీకు కూడా తెలుసు కదా టేస్ట్ ఎలా ఉంటుందో. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, చూసారా. దీంట్లోనే మనం చివరిగా కొత్తిమీర వేసుకుందాం. చివరిగా మనం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అలాగే ఒకసారి ఈ కర్రీ ఎలా వచ్చిందో చూపిస్తాను. చూసారా, ఇది రెడీ అయిపోయింది. గ్యాస్ కట్టేసుకుందాం. చాలా కాలుతుంది, స్పూన్తో చూపిస్తాను. చూసారా, స్పూన్ కూడా అది ప్లాస్టిక్ కాబట్టి సరిగా రావట్లేదు, చాలా వేడిగా ఉంది. అయితే మీకు ఆల్మోస్ట్ అర్థమైందని అనుకుంటున్నా. చూసారా ఎంత బాగుందో అసలు, ఇలా అంటేనే సూపర్గా కుక్ అయిపోయింది కదా. అంతే, చాలా ఈజీ, త్వరగా కుక్ అవుతుంది కర్రీ. తప్పకుండా ఈ చిట్కా మీరు ఫాలో అవుతారని, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.